అశ్రునయనాల మధ్య వీర జవాన్ మురళీనాయక్ అంత్యక్రియలు జరిగాయి. మురళీ స్వగ్రామం కల్లితండాలో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఇక వీర జవాన్ కు కన్నీటి వీడ్కోలు పలికేందుకు మంత్రులు, నేతలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జవాన్ను చివరిసారి చూసేందుకు వేల సంఖ్యలో స్థానికులు తరలివచ్చారు. జవాన్ అంతిమ యాత్రలో పాల్గొన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జాతీయ జెండాతో నివాళులర్పించారు. జాతీయ జెండాను పట్టుకుని యాత్రలో పాల్గొన్నారాయన. అటు మంత్రులు నారా లోకేష్, సత్యకుమార్ జవాన్ మృతదేహాన్ని భుజాలపై మోసుకుని బరెల్ గ్రౌండ్ వరకు తీసుకెళ్లారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్, హోంమంత్రి అనిత, సత్యకుమార్లతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. వీర జవాన్ కు కన్నీటి వీడ్కోలు పలికారు. వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి ఏపీ ప్రభుత్వం అండగా నిలిచింది. మురళీ కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియాను ప్రకటించింది ప్రభుత్వం. ఇంటి స్థలం, ఐదు ఎకరాల పొలం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటించారు. మరోవైపు తన వ్యక్తిగతంగా మరో ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయాన్ని చేస్తామన్నారు. ఇక అంతకుముందు మురళీ పార్థివ దేహానికి నివాళులర్పించిన మంత్రులు పవన్ కళ్యాణ్, లోకేష్ జవాన్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. తమ కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
దాదాపు యాభై లక్షలు ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తూ ఉన్నారు. అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు. అలాగే మూడు వందల ఎకరా గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు. అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందు పెట్టి తన నిర్ణయం తీసుకుంటాం. ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి ట్రస్ట్ ద్వారా ఒక పాతిక లక్షల రూపాయలు మరి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తానని తెలియజేసుకుంటే ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం. కానీ దురదృష్టవశాత్తు ఇలాంటివి జరిగినాయి. మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికి, అగ్ర నాయకత్వానికి, ఆర్మీకి, నేవీకి, ఎయిర్ ఫోర్స్కి, ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం.
భారత్తో కయ్యానికి కాలుదూవుతున్న పాకిస్తాన్ కు తగిన బుద్ధి చెప్పాలి అన్నారు A P deputy C M Pawan Kalyan. Pak రెచ్చగొట్టే ధోరణి ప్రదర్శిస్తుందని మండిపడ్డారు. కాల్పుల విరమణ అంగీకారం తర్వాత కూడా మళ్లీ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని విమర్శించారు. పాకిస్తాన్ కు తగిన బుద్ధి చెప్పాలి అన్నారు పవన్ కళ్యాణ్.
పాకిస్తాన్ జనరల్, ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు, ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషుల్ని చంపించేసి దానికి పర్యవసానమే. ఎందుకంటే నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు, వాళ్ళకి దాహం తీరల. నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పుడు దాకా, దాహం తీరల. ఇప్పటికీ అమాయకుల్ని పట్టణ పెట్టుకుంటా ఉన్నారు. సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ని వైలేట్ చేసిన ప్రభుత్వం అది. అక్కడ నిజంగా చెప్పాలంటే ఒక బనానా రిపబ్లిక్. దానికి ఎవరు మాస్టర్సో తెలియదు పాకిస్తాన్. వాళ్ళు చేసే అరాచకాలు, వాళ్ళు చేసే మనకి స్పాన్సర్డ్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది. అది మన బాంబే, ముంబై దాడులు కావచ్చు, కాశ్మీర్లో ఎథ్నిక్ క్లెన్సింగ్ కావచ్చు పండిట్స్ది, ఇది ఒక రిపీటెడ్.
అన్నా అన్న ప్లీజ్ అన్న, లైవ్లో ఉందన్న. ఆ ఎల్ఈడి ఏం పట్ల.
మన కోయంబత్తూర్ దాడులు కావచ్చు, పేలుళ్ళు కావచ్చు, జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు, లేదంటే గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేలుళ్ళు కావచ్చు, లుంబిని పార్క్ పేలుళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి, దీనికి ఒక బలమైన పాఠం, గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ, ప్రజలందరూ కోరుకున్నారు ఆయన.
పాకిస్తాన్ కూడా ఏకంగా భారతదేశం పైన రాత్రికి రాత్రి మిసైళ్ళు కానివ్వండి, డ్రోన్లు పంపించి మన కీలకమైన ఇన్స్టలేషన్స్ పైన అటాక్ చేయాలన్న ఆలోచనలు ఉన్నప్పుడు మన జవాన్లు దేశానికి నిలబడి మేము నిలబడతాం, మేము పోరాడతాం, దేశాన్ని మేము కాపాడతాం చెప్తాం జరిగింది. కుటుంబాలకి దూరంగా, తల్లిదండ్రులకి దూరంగా వాళ్ళు అక్కడ ఉండి దేశం కోసం అహర్నిశలు నిలబడుతున్న వ్యక్తులు. ఈరోజు జవాన్లు అక్కడ నిలబడారు కనుకనే, పోరాడుతున్నారు కనుకనే భారతీయులు, ఆంధ్రులు మనం ఇక్కడ హాయిగా బతికే పరిస్థితి.